Hi hello welcome back to my channel Akarsh and Mee talks. నేను మీ కుమారి అండి. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి మా భీమవరం స్టైల్లో టేస్టీ టేస్టీ నాటుకోడి పులుసు ఎలా తయారు చేయాలో అయితే చూద్దామండి. ఇలా ఇంత టేస్టీగా ఉన్న నాటుకోడి పులుసు అయితే బగారా రైస్లోకి, రైస్లోకి, చపాతీలోకి, ఇంకా గారెల్లోకి అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ ప్రాసెస్లో చేసుకోవడం వల్ల మనకి ఇంకా టేస్ట్గా ఉంటుంది. వచ్చేది సంక్రాంతి కదండి, నాటుకోళ్ళు మనం పులుసు చేసుకుంటే ఉంటాం. ఈ విధంగా అయితే ట్రై చేయండి అందరూ కూడా. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా అయితే చికెన్ అయితే నాటుకోడి అయితే త్రీ ఫోర్ టైమ్స్ అయితే కడుక్కుందామండి. వాష్ చేసేసుకున్న తర్వాత కొంచెం పసుపు అండ్ కొంచెం ఉప్పు కూడా వేసుకుని ఫుల్గా కలిపేసుకుని దాన్ని మ్యాగ్నేట్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకునండి. స్టవ్ మీద ఒక థిక్ కళాయి అయితే పెట్టుకోవాలండి. నాటుకోడి అలా ముందుగా మ్యాగ్నేట్ చేసుకోవడం వల్ల మామూలుగానైతే నీ స్మెల్ వస్తుంది కదా, అది రాకుండా అయితే ఉంటుందండి. బాణీ వేడైన తర్వాత three four tablespoons of oil అయితే వేసుకోవాలండి. మీకు కనిపిస్తుంది కదా మగ్గు, నా దగ్గర ఆ మగ్గుతో అయితే నేను ఫోర్ అయితే వేసానండి ఆయిల్. అలా వేసిన తర్వాత ఫోర్ ఆనియన్స్ అయితే మీడియం సైజ్ ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నానండి. అవి కట్ చేసేసుకుని అందులో వేసేసుకున్నానండి. బాణీలో ఆయిల్లో వేసుకుని కొంతసేపు గోల్డెన్ గోల్డిష్ కలర్ వచ్చే వరకు దాన్ని అయితే వేపాలన్నమాట అండి. అలా వేపిన తర్వాత దాంట్లో కొన్ని పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. అంటే నేను మూడు అయితే పచ్చిమిర్చి నిలువుగా చీర అయితే వేసానండి. పచ్చిమిర్చి కూడా అందులో అయితే మనం వేపేసుకోవాలండి. ఆ తర్వాత మనం ఆనియన్స్ కొంచెం ఉడకాలంటే మనం కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటే మనకు ఆనియన్స్ అనేది తొందరగా మగ్గిపోతాయండి. అందుకే నేను కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నానండి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెంసేపు కొంచెం గోల్డిష్ కలర్లో అయితే వచ్చినాయండి. నేనైతే టూ టూ టమాటాస్ అయితే చిన్న చిన్నవి మీడియం సైజ్ టమాటాస్ కట్ చేసుకుని ఆనియన్స్లో కూడా వేసుకుని మిక్స్ చేసుకుంటున్నానండి. టమాటాలు కూడా ఫుల్గా మగ్గిపోయిన తర్వాత అందులో నేను రెండు బిర్యానీ సరుకులు అయితే రెండు పల్లవ ఆకులు, రెండు బిర్యానీ సరుకు, రెండు పువ్వులు, రెండు యాలక్కాయలు, రెండు లవంగ మొగ్గలు అయితే వేసుకుంటున్నానండి టేస్ట్ కోసం. కొంచెం కరివేపాకు కూడా అప్పుడైతే మనం యాడ్ చేసేసుకోవాలండి. అలా యాడ్ చేసుకోవడం వల్ల దాంట్లో ఉన్న ఫ్లేవర్ అంతా ఆనియన్స్కి పట్టి కర్రీ అయితే చాలా అయితే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ విధంగా మనం అయితే ఇలా ముందే వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు మనం ఇలా అయితే వేపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేపేసుకున్న తర్వాత మనం టూ మనం వాష్ చేసుకుంటూ పెట్టుకున్నాం కదండి చికెన్, అదైతే అందులో యాడ్ చేసుకోవాలండి. మొత్తం చికెన్ అంతా అందులో యాడ్ చేసేసుకుని కొంచెంసేపు అయితే మనం మగ్గబెట్టుకోవాలండి. అంటే ఒక ఫైవ్ మినిట్స్ అయితే మనం చికెన్ మొత్తం ఆనియన్స్ అవన్నీ మిక్స్ అయ్యే వరకు తిప్పుకొని ఫైవ్ మినిట్స్ అయితే మగ్గబెట్టుకోవాలండి. ఆ తర్వాత మనం టేస్ట్కి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకోవాలి. నేను two and half tablespoons of కారం అయితే నేను యాడ్ చేసుకుంటున్నానండి మా టేస్ట్కి తగ్గట్టుగా. కొంచెం ఉప్పు కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే నేను ఆల్రెడీ ఉప్పు వేసాను కాబట్టి కొంచెం ఉప్పే నేను యాడ్ చేసుకుంటున్నానండి. ఈ ఉప్పు కారం ముక్కలన్నిటికీ పట్టేలాగా కొంచెం మిక్స్ చేసుకోవాలండి. అలా పూర్తిగా మిక్స్ చేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ వరకు దీన్ని మగ్గించాలండి. అలా మగ్గించిన తర్వాత టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్, అంటే కర్రీ ఉడకబెట్టుకోవడం కోసం కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసేసుకున్న తర్వాత నేను గరం మసాలా అయితే ముందే రెడీ చేసి పెట్టుకున్నానండి. ధనియాలు, జీలకర్ర, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క పొడి మొత్తం నేను ముందే రెడీ చేసుకుని పెట్టుకున్నాను. అది నేను two and half tablespoons అయితే ఇందులో నేను యాడ్ చేస్తున్నానండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి దీన్ని మొత్తం పూర్తిగా మసాలాలు కూడా అందులో కలిపేలాగా పూర్తిగా అయితే పెట్టాలండి. పూర్తిగా కలపాలి మసాలా కూడా వాటికి పట్టేలాగా. తర్వాత కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకునండి. మనం కుక్కర్ మూత అయితే యాడ్ చే పెట్టేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసుకున్న తర్వాత మనకి ఎయిట్ విజిల్స్ అయితే రావాలండి. ఎయిట్ విజిల్స్ వస్తే మనకి నాటుకోడి పర్ఫెక్ట్గా ఉడికిపోతుందండి. అటు ముక్క మెత్తగానే అవ్వదు, ఇటు గట్టిగానే ఉండకుండా మనం తినేలాగా మంచిగా టేస్టీగా అయితే ఉడుకుతుందండి. ఇలా నాకు టేస్టీగా అయితే ఉడికిపోయిందండి. తర్వాత నేను కూడా కొంచెం కొత్తిమీర అయితే చల్లుకుని, నాకు కొంచెం వాటర్ అయితే ఉన్నట్టున్నాయి. నేను కొంతసేపు వాటర్ అంతా ఇంకి వరకు కూడా నేను కొంచెంసేపు అయితే మగ్గబెట్టుకుంటున్నానండి. ఈ విధంగా అయితే నాకు నాటుకోడి పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీ టేస్టీగా ఉందండి. ఈ విధంగా మీ ప్రాసెస్ అయితే మీరు ట్రై చేసినట్టయితే చాలా టేస్టీగా అయితే వస్తుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.